భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఆర్టీఐ చట్టం అమలును రాష్ట్ర సమాచార కమిషనర్ బోరెడ్డి అయోధ్యరెడ్డి సమీక్షించారు. పాల్వంచ కలెక్టరేట్లో జరిగిన సమావేశంలో పెండింగ్ కేసులు, పౌర సమాచార అధికారుల పనితీరుపై విస్తృత చర్చ జరిగింది. రెవెన్యూ, మున్సిపల్ శాఖలకు సంబంధించి 35 అప్పీళ్లను కమిషనర్ పరిశీలించారు. సమాచార హక్కు చట్టం ప్రజాస్వామ్యానికి బలం, అవినీతి నిర్మూలనకు కీలక సాధనమని బోరెడ్డి అయోధ్యరెడ్డి అన్నారు. అధికారులు సకాలంలో పూర్తి సమాచారం అందించాలని, ఆర్టీఐ చట్టం పట్ల ప్రజల్లో అవగాహన పెంచాలని సూచించారు. గత రెండేళ్లుగా కమిషన్ నియామకం లేకపోవడంతో పెండింగ్ కేసులు పేరుకుపోయాయని, వాటిని వేగంగా క్లియర్ చేసేందుకు జిల్లాల వారీగా పర్యటిస్తున్నట్టు కమిషనర్ తెలిపారు.
18,000 అప్లికేషన్స్ పెండింగ్ ఉంది. కమిషన్ ఏర్పాటు అయ్యేటట్టుకి 5,500 అప్లికేషన్స్ ను పరిష్కరించడం జరిగింది. ఇన్ఫర్మేషన్ ఇప్పించినాం. సాధ్యమైనంత వేగంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే లక్ష్యంతో జిల్లాల వారీగా ఎక్కడికక్కడ హియరింగ్ పెట్టి ఇక్కడ పిఐఓలది కానీ అప్లికెంట్లది కానీ సమయం ఆదా అవుతుంది, అప్లికేషన్ స్పీడ్గా అవుతాయి. దాని లక్ష్యంగా ఈ అప్లికేషన్ వచ్చినాక 3-4 నెలల లోపు సాధ్యమైన తొందరగా ఇప్పిద్దామనే దాంతో ఈ హియరింగ్స్ జిల్లాలో పెడుతున్నాం. ఇప్పటికీ కమిషన్ వచ్చిన తర్వాత ఈ 6 నెలల్లోనే దాదాపు 16 డిపార్ట్మెంట్లలో జీరో పెండెన్సీ ఉంది. 14 జిల్లాలు మొత్తం క్లియర్ అయిపోయినాయి. ఇంకా నువ్వు కొత్తగా అంటే పాత అప్లికేషన్స్ లేవు. కొత్త వచ్చినట్టుగా వీలైనంత వేగంగా వినియోగదారు మన సమాచారం కోరిన వాడికి సమాచారం ఇప్పించే లక్ష్యంతో పనిచేసుకుంటూ పోతున్నాం.